హాయ్ అండి, welcome to my channel Bhagyasri Reddy Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఇట్లా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారా అని చెప్పి అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది, రెంటెడ్ house కోసం searching అండి. ఇట్లా house rent కోసం అని చెప్పి వెతుకుదామని చెప్పి ఇట్లా రోడ్ల మీద పడి ఇంకా వెతకడం స్టార్ట్ చేసాం. హైదరాబాదులో రెంటెడ్ house వెతకడం అంటే సముద్రంలో గుండు సూది వేసి వెతకడం అన్నంత కష్టం అండి. ఇట్లా సరే అని చెప్పి ఏమన్నా కష్టం అంటే దొరకవా, ఇల్లు లేవా అంటే అట్లా కాదు, హౌసెస్ మాత్రం హౌసెస్కి కొదవ ఉండవండి. ఎక్కడ పట్టినా హౌసెస్ ఉంటానే ఉంటాయి. ఇన్ని ఒక పక్క అపార్ట్మెంట్ ఉంటే మరో పక్క మళ్ళీ ఇంకో 4-5 అపార్ట్మెంట్లు లేపుతుంటారు హైట్లు. కానీ అట్లా అని చెప్పి దొరుకుతాయా అంటే దొరుకుతాయి, కానీ దొరకవా అని నేను చెప్పట్లేదు, దొరుకుతాయి. కానీ ఆ దొరికినవి మన రేంజ్లో అయితే దొరకవు. తక్కువలో అయితే వెతుకుదామన్న ఎక్స్పెక్టేషన్స్ అస్సలు పెట్టుకోవద్దు. తక్కువలో అయితే అసలు తొందరగా దొరకవు. అది మనకి మంచి ఏరియా, ఏదన్నా మంచి ఏరియాలో కావాలంటే అసలుకి ఇంకా అసలు మనం మాట్లాడడానికి ఏమీ లేదండి. కాస్ట్లు మండిపోతుంటాయి ఎండాకాలం ఎండల్లాగా. సరే అని చెప్పి ఇట్లా వెతుకుతాం వెతుకుతాం వెతుకుతాం, హౌసెస్ ఏమైనా తక్కువ ఉంటాయా లేదా అని చెప్పి అనుకుంటే అట్లా ఏముండదు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు అన్నీ వస్తూనే ఉంటారు, కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటాయి. సరే అని చెప్పి ఏమన్నా కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్లో ఉంటాయా ఏంటి అని చెప్పి లోపలికి వెళ్తే house for sale, flat for sale, house for sale అంటారు. ఇట్లా సేల్ చేసే పని అయితే మనం రెంటెడ్ house కోసం ఎందుకు వెతుకుతామండి? అందుకని చెప్పి సరే అని చెప్పి వెతుకుతా వెతుకుతా తిరుగుతా తిరుగుతూ ఉంది. సరే అని చెప్పి ఎక్కడా కనపడకపోయేసరికి ఆ సేల్ సేల్ అంటున్నారు కదా, సరే అని చెప్పి కాస్ట్ ఎంత ఉంటుందో ఏంటిదో అన్నట్టుగా వెతుక్కుంటా వెతుక్కుంటా సరే అని చెప్పి ఒక అపార్ట్మెంట్లోకి వెళ్ళి కాస్ట్ ఎంత అని చెప్పి అడుగుదామని అడిగామని అంతే అండి. అసలు వాళ్ళు చెప్పిన కాస్ట్ చూస్తే చూడండి, ఈ బిల్డింగ్ ఎంత ఎత్తునుందో అంత హై రేంజ్లో చెప్పారు. అసలు మనం కొనే లెవెల్లో కూడా లేవండి అవి, అంత కాస్ట్ ఉన్నాయి అసలుకి. ఇప్పుడు అసలు మనం ఏదన్నా కొనాలన్నా రెంటెడ్ ఉండాలన్నా ఉండలేకపోతున్నాము. సరే అని చెప్పి ఇదంతా అయ్యేది కాదులే అని చెప్పి తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన వెంటనే ఆకలి బాగా దంచేసింది. అందుకని చెప్పి ఏదైనా తినటానికి ఉందా అని వెతికితే నాకు popcorn ప్యాకెట్ దొరికింది. ఇంకా ఎందుకు ఆలస్యం అని చెప్పి వెంటనే దాన్ని కట్ చేసేసి ఇట్లా కుక్కర్లో వేసేసాను చేసేయటానికి, popcorn చేయటం కోసం. ఇట్లా మొత్తం ప్యాకెట్ మొత్తం చిన్న ప్యాకెట్ అండి, పెద్దది దొరకలేదు ఇంట్లో, ఇంకా లాస్ట్కి ఇదే మిగిలింది. ఇంక ఈ ప్యాకెట్ మొత్తం అంతా కట్ చేసి కుక్కర్లో వేసి ఇట్లా వేసేసినాక చూడండి టపటపా టపటపా అని చెప్పి ఇంకా పేలడం స్టార్ట్ అయినాయి. అవి కూడా నేను లోపల ఉండవు లోపల ఉండవు అని చెప్పి బయటికి వచ్చేస్తున్నాయి. మీరు లోపలే ఉండండి అని చెప్పి మూత పెట్టి నేను మొత్తం అంతా popcorn మొత్తం అయిపోయిన దాకా ఉంచి మూత పెట్టేశానండి. చూడండి ఎట్లా మొత్తం అంతా popcorn అయిపోయినాయి. ఇంకా వెంటనే వీటిని కుక్కర్లోంచి ఒక గిన్నెలోకి తీసేసాను.
మొత్తం అంతా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత చూడండి ఎట్లా ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా అయిపోయింది కదా వేడివేడిగా, ఇంకా ఆకలితో ఉన్నానుగా, ఇంకా పొట్టలో వేసేసానండి గబగబా నా పొట్టలోకి. popcorn అయితే సూపర్ ఉన్నాయండి. మీకు ఎంతమంది popcorn అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.